గ్లోబల్ యంగ్ లీడర్గా రామ్మోహన్ నాయుడు చిన్న వయసులోనే అరుదైన ఘనత. World Economic Forum Young Global Leader జాబితాలో తెలుగుదేశం పార్టీ ఎంపీ, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి స్థానం లభించింది. ప్రపంచవ్యాప్తంగా తమ తమ రంగాల్లో ఉత్తమ నాయకత్వ ప్రతిభను కనబరిచిన యువ నాయకులకు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఎంపిక చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా యాభై దేశాలకు చెందిన నూట పదహారు మందిని ఈ అవార్డులకు ఎంపిక చేయగా, ఈ జాబితాలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో పాటు మరో ఆరుగురు భారతీయులు చోటు దక్కించుకున్నారు. వేరువేరు రంగాల్లో తమదైన శైలిలో ముద్రవేసి ప్రపంచ స్థితిగతుల అభివృద్ధికి కృషి చేసిన నలభై ఏళ్లలోపు వ్యక్తులను యంగ్ గ్లోబల్ లీడర్ సంస్థ అవార్డులతో సత్కరిస్తోంది. దీనిపై రామ్మోహన్ నాయుడు స్పందించారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ద్వారా యంగ్ గ్లోబల్ లీడర్గా ఎంపిక కావడాన్ని గొప్ప గౌరవంగా భావిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యమైన ప్రభావితమైన నిర్ణయాలు తీసుకునే స్థానంలో భారత యువత ప్రాధాన్యం పెరుగుతోందని తెలిపారు. నిజాయితీ, నూతన ఆలోచనలతో ప్రజలకు సేవ చేయాలని ఈ గుర్తింపు మరింత గుర్తు చేస్తుందని కేంద్ర మంత్రి రామ్మోహన్ తెలిపారు. రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరేళ్ల అతి చిన్న వయసులో పార్లమెంటు సభ్యుల్లో ఒకరిగా ఉన్న రామ్మోహన్ నాయుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రధాని మోదీ మంత్రివర్గంలో కేబినెట్ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆయన నాయకత్వంలో పౌర విమానయాన శాఖ కొత్త పుంతలు తొక్కుతోంది. విమానాశ్రయాల్లో మౌలిక సదుపాయాల కల్పన నుంచి దేశంలోని వివిధ మారుమూల ప్రాంతాలకు వైమానిక సేవలను అభివృద్ధి చేసేందుకు ఎంతగానో కృషి చేస్తున్నారు రామ్మోహన్ నాయుడు. ప్రపంచ ఆర్థిక ఫోరం ద్వారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి యంగ్ గ్లోబల్ లీడర్గా ఎంపికైన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి సీఎం చంద్రబాబు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ ప్రతిష్టాత్మక గుర్తింపు మన దేశానికి, ముఖ్యంగా తెలుగు సమాజానికి గర్వకారణమని అన్నారు చంద్రబాబు. ప్రజాసేవ పట్ల రామ్మోహన్ అంకితభావం మన దేశ యువతకు స్ఫూర్తినిస్తూనే ఉంటుందని తెలిపారు చంద్రబాబు.